అందరికీ జై భీమ్. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాయదుర్గం మండలంలో ఫీల్డ్ అసిస్టెంట్లుగా వర్క్ చేసిన ఎంతోమంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఈరోజు వాళ్ళు విధులు నిర్వర్తించకుండా అక్కడుండే ఎంపీడీఓ, అధికార పార్టీ నాయకులు అడ్డుకోవడం జరుగుతూ ఉంది. దీనిపైన కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు నుంచి హైకోర్టు ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. హైకోర్టు ఉత్తర్వులు కూడా తుంగలోకి తొక్కి అధికారులు ఈరోజు వాళ్ళకి ఎటువంటి న్యాయం అనేది జరుపుకోకున్నట్టు వాళ్ళని అది ఆఫీసుల చుట్టూ తిప్పించుకుంటూ కాలం గడుపుతా ఉన్నారు. ఈ విషయం ఏంటి అని మేము అడిగితే వాళ్ళే ఉద్యోగానికి రాలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఉద్యోగానికి రాకపోతే వాళ్ళు హైకోర్టుకి ఎందుకు వెళ్తారు? హైకోర్టుకి ఎందుకు వెళ్ళి ఆర్డర్స్ తెచ్చుకుంటారు? మీరు అక్కడికి వచ్చినా వాళ్ళని పట్టించుకోకున్నట్టు ఆఫీసుల్లోకి రాకండి అని చెప్పేసి చెప్పి వాళ్ళని బయటికి పంపించడం జరిగింది. వాళ్ళు ఎంత బతిమాలినా కూడా పట్టించుకోకున్నట్లు ఈరోజు అధికారులు ఈ విధంగా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. అట్లీస్ట్ కోర్టు ఉత్తర్వులు కూడా మీరు పట్టించుకోకున్నట్టు కోర్టు ధిక్కారం అనేది చేస్తే ఎలా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా ఫీల్డ్ అసిస్టెంట్లకి న్యాయం జరగకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమ రూపంలో సమాధానం చెప్తుంది. మీరు అధికారులు నిష్పక్షపాతంగా పనిచేయండి. లేదు అధికార పార్టీకే పనిచేయాలనుకుంటే రిజైన్ చేసి అధికార పార్టీ కండువా కప్పుకొని మీరు పనులు చేయండి. అంతేగాని అధికారి అనేవాడు ప్రతి ఒక్కరికి అధికారి అనేవాళ్ళు ప్రతి ఒక్కరికి సమానంగా చూడాలి చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఆ బాధ్యతని మీరు విస్మరిస్తున్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
బహుజన్ బహుజన్ లాయర్స్ ఫోరం పూర్తి ఆంధ్ర Bahujan Lawyers Forum of Andhra Pradesh పూర్తి తీవ్రంగా ఖండిస్తూ ఆ బాధ్యతను కూడా బహుజన్ల ఇంప్లిమెంట్ చేయడానికి బహుజన్ లాయర్స్ ఫోరం బాధ్యత తీసుకుంటుంది. కాబట్టి ఈరోజు ఈ సమావేశం ఏర్పడడానికి ముఖ్య కారణం అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలోనే కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్లు, దాదాపుగా ఎనిమిది మంది ఫీల్డ్ అసిస్టెంట్లు అయా వాళ్ళు గత రెండు వేల ఆరు సంవత్సరాల నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నారు. దాని మీదే ఆధారపడి బతుకుతూ ఉన్నారు. మరియు ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ఎవరైతే పాలక పక్షం ఉందో ఆ పాలక పక్షం వచ్చి ఈ ఉన్నట్టుండిగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫీల్డ్ అసిస్టెంట్ కి దాదాపుగా ఏడు మందిని ఒక్కసారిగా మీరు ఈ విధులకు రాకూడదు, మీరు విధుల నుంచి పూర్తిగా తప్పుకోండి, ఒకవేళ మీరు విధులకు వస్తే మిమ్మల్ని మీ మీద మేము పూర్తిగా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ పార్టీకి సంబంధించినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ని అపాయింట్ చేసుకుంటూ ప్రభుత్వ రికార్డులో ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళను మాత్రమే ఆన్ రికార్డెడ్ గా పెట్టి వాళ్ళకు కావలసినటువంటి కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్ ని వాళ్ళ దగ్గర పని చేయించుకుంటూ వీరు రావడం జరిగింది. ఇమ్మీడియట్లీ ఆ నియోజకవర్గంలో పనిచేసేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ విత్ వెంటనే మీరు విధుల్లాగా తీసుకోండి అని కోర్టు యొక్క ఉత్తర్వులు ఇస్తే ఇంతవరకు అక్కడున్నటువంటి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, మరి రాయదుర్గంలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారు కావచ్చు, ఇంతవరకు వాళ్ళని విధుల్లోకి తీసుకోకపోవడం ఇదేమని అక్కడున్నటువంటి మరి చిందనూరు నాగరాజు గారు ప్రశ్నిస్తే, మేము వీళ్ళని విధుల్లోకి తీసుకోం, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని ఒక నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్నారు అక్కడున్నటువంటి అధికారులు. ఇదే విషయాన్ని నిన్నటి దినము అనగా గ్రీవెన్స్ సెల్లో అక్కడున్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు గారిని కలిస్తే, అయ్యా తప్పకుండా వీళ్ళని వీళ్ళ సమస్య ఎంపీడీఓ గారు లేదు ఖచ్చితంగా మేము తీసుకుంటాం, వీళ్ళు విధుల్లాకి వచ్చిన తర్వాత కూడా ఓన్లీ పేరుకు మాత్రమే వీళ్ళు విధులు చేస్తున్నారు కానీ పాపం ఇంతవరకు వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా వారి యొక్క భవిష్యత్తుతో ఆటలాడుతున్నారు. దయచేసి మేము ఒక్కటే ఒక్కటే బహుజన్ లాయర్స్ ఫోరం తరఫున హెచ్చరిస్తున్నాం, వాళ్ళ కనుక విధుల్లాగా చేర్చుకోకపోతే మీ అందరి మీద కలెక్టర్ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, అందరి మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేయబోతున్నాం. జాగ్రత్త. అక్కడున్నటువంటి అధికారులు ఇమ్మీడియట్లీ రేపే గనక ఈ ఆరు మందిని కనుక మీరు విధుల్లో తీసుకుపోతే చట్ట ప్రకారం మీకు ఏదైతే ఉందో దాన్ని మీ అందరి మీద ఖచ్చితంగా ఉపయోగిస్తాం. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కోర్టులో హైకోర్టులో ఫైల్ చేసి మీ అందరినీ కూడా కోర్టులకు హైకోర్టులకు మిమ్మల్ని అందరినీ రప్పించేటువంటి ప్రయత్నంలో ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా కలెక్టర్ గారు, అనంతపురం జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, మరి ఎంపీడీఓ గారు కావచ్చు, వెంటనే ఆరు మందిని విధుల్లోకి తీసుకోండి. అదే బహుజన్ సమాజ్ పార్టీ మరియు బహుజన్ లాయర్స్ ఫోరంగా మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు గనక మీరు మంగళవారం ఖచ్చితంగా ఈ వారం శనివారం లోపల మీరు తీసుకోలేదనుకో, మేము ఖచ్చితంగా బహుజన్ లాయర్స్ ఫోరంగా మరియు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరి చిందనూరు నాగరాజు వారి ఆధ్వర్యంలో రాయదుర్గంలో భారీ ఎత్తున వాళ్ళకు మద్దతుగా వాళ్ళని తీసుకునేంత వరకు ఏ దేనికైనా సరే మేము అక్కడ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ యొక్క ఏదైతే అనుకున్నామో అదే విధంగా ఈ ఫీల్డ్ అసిస్టెంట్ ని కనుక తీసుకోకపోతే రాయదుర్గంలో మా రెండో పోరాటం స్టార్ట్ కాబోతోంది. కాబట్టి దయచేసి మీతో ఇప్పుడున్న ప్రభుత్వం అప్పీల్ చేస్తున్నాం, వాళ్ళు వెంటనే విధులు తీసుకోవాలని కోరుతూ బహుజన్ లాయర్స్ ఫోరం డిమాండ్ చేస్తుంది. జై భీమ్.